ఎంతో కొంత దూరదృష్టి ఉన్న కేసీఆర్కేమో వయసు మీరింది, తర్వాత మానసిక క్షోభకు గురైపోయి ఇక భవిష్యత్తు గురించి ఆలోచించే స్థాయిలో లేనంతగా ఆయన న్యూనతాభావానికి లోనైపోతున్నాడు.
అవును. రైట్.
ఇంకా ఎవడున్నాడు సార్ ఆ పార్టీని లీడ్ ఎవరు?
ఉన్నాడు సార్, ఒకడు ఉన్నాడు. ఒకడే రీసెంట్గా ఆయన పేరు రేపల్లె శివ ప్రసా శివ ప్రవీణ్ కుమార్, రేపల్లె శివ ప్రవీణ్ కుమార్, ఆర్ఎస్పి అంటారు, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈ బీఆర్ఎస్ భుజస్కంధాల మీద ఎత్తుకోవడానికి బయలుదేరిండు చూడండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని. మీరే చదవాలి, మీరు నమ్ముతారో లేదో, షాకింగ్ న్యూసేనా?
రియల్లీ అసలు అంటే ప్రవీణ్ గారిలో ఇంత దిగజారుడుతనం ఉందా, ఈయన ఇంత కోర్స్ పర్సనా, ఇంత నీతి నిజాయితీలను పాత్ర పెడతాడా అనేది మాత్రం really it is a very very surprising thing.
నిన్న అవును Sir, మీరు చదవండి.
I am unable to type this message but I must do it anyway as the time to take new path has arrived now.
dear
Please forgive me for this post and I have no choice left. With heavy heart I have decided to leave Bahujan Samaj Party. I do not want the image of this great party to suffer because of recent decisions, no matter how well informed they are in Telangana under my leadership. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఎప్పుడైతే మాయావతి గారు మాకు ఏ పార్టీలతో పొత్తుండదు, మేము ఒంటరిగానే పోతాము అని ఆమె స్టేట్మెంట్ చేసిందో, దాన్ని ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇంటర్ప్రిట్ ఎట్లా చేసినారు అంటే, అంటే ఎన్డీఏ కూటమితో కానీ యూడీఏ కూటమితో కానీ మేము పోవట్లేదు, మేము రీజనల్ పార్టీస్తో పొత్తు పెట్టుకోవడానికి మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. Mayawati never meant that we I should snap my relationship with తెల బీఆర్ఎస్ అని ఆయన ఇంటర్ప్రిట్ చేసినాడు. దానికి ఆమె ఈయనకు సమాధానం నో నేను అట్లా అనలేదు, అసలు మనం ఒకటే, అంతేగాని మనం ఏ పరిస్థితులలో కూడా ఈవెన్ టీఆర్ బీఆర్ఎస్తో కూడా మనకు పొత్తు ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు పోయి మాకు వాళ్ళకు పొత్తు లేదని చెప్పు అని అంటే ఇక దాన్ని చెప్పలేక ఈ రకమైనటువంటిది చేసినాడు.
ఈయన తెలుగులో కూడా
ఇంకేందులో ఏమంటాడు, at the same time I also don't want to compromise on certain core principles and personal character. ఎంత సెల్ఫ్ కాంట్రడిక్టరీ ఉందండి. ఒక పక్క బీ బహుజన్ సమాజ్ పార్టీ అనేది చాలా గొప్ప పార్టీ అని, ఆ పార్టీ ఇమేజ్ దెబ్బతినద్దని, ఆ పార్టీ ఇమేజ్ ఎప్పుడు దెబ్బతింటుంది అంటే ఈయన లాంటి నాయకత్వం ఉంటే దెబ్బతింటుంది, అంతే కదా ఆయన ఉద్దేశంలో అదే కదా.
అంతే కదా, అంతే.
ఇప్పుడు ఆ పార్టీ ఇమేజ్ దెబ్బతినద్దు అని అన్నప్పుడు పార్టీ లైన్లో ఉండేది ఉండే, పార్టీ నాయకులు ఏది చెప్పారు అది చేయండి, అవును తెలుసో తెలియక మేము బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాము, మా మా పార్టీ విధానం మారింది, మా పార్టీ అధ్యక్షురాలు ఈ రకంగా చెప్తుంది కాబట్టి నేను సంబంధాలు తెంచుకుంటున్నాను అంటే అయిపోతుంది కదా.
అంటే అయిపోతుంది.
కాదు, ఆయనకి ఏదో రకంగా పార్లమెంటులో పోవాలా, అయ్యో మొన్న అసెంబ్లీకే పోతానని చాలా అత్యాశలు పగటి కలలుగా అన్నాడు, అది సాధ్యం కాలేదు.
అంటే ఇప్పుడు పో
అయితే ఏదో రకంగా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు రెండు టికెట్లు అనౌన్స్ చేసినారు.
అవును.
ఒకటేమో హైదరాబాదు ఓడిపోయే సీటు, ఇంకోటేమో నాగర్ కర్నూలు. సో నాగర్ కర్నూలు నుంచి ఇతను ఎలక్ట్ కావాలంటే వేరే ఏ రకమైనటువంటి అవకాశాలు లేదు కాబట్టి బీఆర్ఎస్ తరఫున ఇప్పుడు అతను అంటే బీఆర్ఎస్ ఆల్రెడీ బీ బీఎస్పీకి ఇచ్చింది కదా, మరి ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తాడో చూడాలి. అంటే కేసీఆర్ ఇప్పుడు బీఎస్పీకి అలాట్ చేసిన సీటు ప్రవీణ్ గారు మీరు ఇప్పుడు ఎట్లాగో బీఆర్ఎస్ కి బీ బీఎస్పీకి ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు కాదు కదా, మేము సీట్ ఇస్తా అన్నది బీఎస్పీ పార్టీకి ఇస్తా అన్నంగా నీకు వ్యక్తిగతంగా ఇవ్వ ఇవ్వడం మా ఉద్దేశం కాదు అని చెప్పి వాపస్ తీసుకున్నది చాలా మంచిదే. ఎందుకంటే ఈయనకి ఆ విషయం బోధపడుతుంది.
అవును.
అంటే నిజాం దగ్గర ఒక ట్రెజరర్ ఉండేవాడు. అయితే ఆ ట్రెజరర్ హిందూ. నిజాంకు ఒక పద్ధతి ఏముండేదంటే తన ట్రెజరర్ని హిందువుని పెట్టుకునేది. అయితే ఒకసారి ఒక ట్రెజరర్ ఏం చేసినాడంటే ఆ హిందూ ట్రెజరరు నిజాం దగ్గరికి వెళ్ళినాడు. వెళ్ళేసేసి ఇస్లాం గురించి చాలా గొప్పగా చెప్పినాడు, అట్లా ఇట్లా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నిజాం చాలా సంతృప్తి చెందుతాడు, హిందూయిజంను తిట్టి ఇస్లాంను పొగిడితే నేను రాజు మెప్పుదల పొందేసేసి ఇంకా నేను రాజుకు దగ్గర అవుతా అన్నటువంటి ఉద్దేశంతో ఇస్లాంను ఫుల్గా పొగిడి హిందూ మతాన్ని చాలా విమర్శించేసి నేను కూడా ఇస్లాంలోకి కన్వర్ట్ అవుతున్నా అని తన నిర్ణయాన్ని ఇస్లా నిజాంకు చెప్తాడు. చెప్తే ఇదంతా విన్న తర్వాత నిజాం ఒక విషయం చెప్తాడు, నువ్వు చాలా సంతోషం, అసలు ఇస్లాం గురించిన నీ అవగాహన అత్యద్భుతమైంది, కానీ కానీ నువ్వు ఇస్లాంలోకి మారిన తక్షణము నువ్వు ఆ ట్రెజరర్ పోస్ట్ వదిలెట్టాలా, ఎందుకు అంటే నాకు నా ట్రెజరర్ని హిందువును పెట్టుకునే ఒక సాంప్రదాయం ఉంది, నువ్వు మారినట్టుగా నేను నా ఆలోచనను మార్చుకోను, నేను తప్పకుండా ట్రెజరర్గా వేరే వాడిని పెడతాను. ఇక వీడు మతం మార్పుడు గితం మార్పుడు అన్నీ మానేసేసి వీడు నేను నేనేం మారను, నేను అక్కడే ట్రెజరర్గా ఉంటాను. అప్పుడు చెప్పినాడు నిజాం వాడికి, చూసావా నీ ఆలోచన నీ ఐడియాలజీ అన్న అంతా కేవలం కూడా నీ స్వార్థంతో కూడుకొని ఉన్నది, నువ్వు నిజంగా సాక్రిఫైస్ చేసే వ్యక్తి కాదు, ఇస్లాం పట్ల నీకున్న ప్రేమ నిజమైన ప్రేమ కాదు అని అంటాడనమాట.
బా
అట్లనే ఈ బహుజన సమాజ్ పట్ల కానీ, బహుజనుల ఉద్ధరణ మీద కానీ, బహుజనులకు రాజ్యాధికారం తీసుకోవడంలో కానీ ఇంతకాలం ప్రవీణ్ సార్ చెప్పిన మాటలన్నీ ఉత్త మాటలు, ఇందులో ఏమాత్రం సత్యం లేదు.
<laughs>
అంటే నేతి బీరకాయలో నెయ్యంత సత్యమో ప్రవీణ్ సార్ మాటలలో బహుజనుల సంక్షేమం పట్ల ఆయన కమిట్మెంట్ కూడా గంతదే.
ఆయన
ఇవాళ ఎవరైతే బహుజనులను వంచినారో, ఎవరైతే బహుజనులను మోసం చేసినారో, దళిత బంధు అనేటువంటి స్కీమ్ తీసుకువచ్చి దళి దళితులను వంచినాడో, ఎంతమంది అండి ఇవాళ సిరిసిల్లలో వాళ్ళను కొట్టిన తీరు కనుక మనం చూస్తే, నేరళ్ళ సంఘటనలు కనుక చూస్తే, ఇట్లాంటప్పుడు కేసీఆర్ను పొల్లు పొల్లు తిట్టినాడు కదా నిన్న మొన్నటి వరకు.
అవును, నేరల్లా
పోనీ సరే ఏదో బి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాడు అనే విషయంలో కూడా కొంత సాఫ్ట్ లైన్ నేను తీసుకున్నాను.
ఓ
ఆయన ఏం చేశాడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వాళ్ళ కేంద్ర పార్టీ తీసుకున్న నిర్ణయానికి ఈయన కట్టుబడి ఉండాలి కదా, ఉంటున్నాడు అని అట్లా నన్ను నేను సంతృప్తిపరచుకున్నా.
వాళ్ళ మరేమనుకున్నావు
కానీ నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా పెట్టినా, అదే బీ బీజేపీ పా మన బీఎస్పీ పార్టీకి రాజీనామా పెట్టిన, అంటే బీఆర్ఎస్తోని పొత్తు వద్దన్నందుకు, కవితను అరెస్ట్ చేసినందుకు అని నేను ఇంకొక మాట మాట్లాడినాడు.
B S బిఎస్పి ఇక్కడ ఉంది సార్, ఇక్కడ తెలుగులో చదువుదాం.
చూసినారా? అసలు పొత్తు ఒప్పందంలో భాగంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ముందుకు సాగాల్సిందే, కష్టసుఖాలు పంచుకోవాల్సిందే, ఇదే నేను నమ్మిన నిజమైన ధర్మం.
పొత్తు ఒప్పందం
నిన్న బీఎస్పీ బీఆర్ఎస్ పొత్తు వార్త బయటికి వచ్చిన వెంటనే బీజేపీ ఈ చారిత్రాత్మక పొత్తును భగ్నం చేయాలని విష ప్రయత్నాలు, అందులో కవిత అరెస్టుకును బీఆర్ఎస్కును బీఎస్పీ పొత్తుకు మధ్య సంబంధం ఏది అని అంటే, ఎవడో ఎట్లా అంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కినవరు అంటే దుడ్డగడ్డి కోసం అన్నట్టున్నది ఆ మాట. అసలు దాంట్లో ఏ
మళ్ళీ కవి ఇప్పుడు రాసినవు రాసినవు కవిత అరెస్టుతో సహా చేస్తున్నది ఇది విశ్వ ప్రయత్నం.
అంటే కవిత అరెస్టుకు ఏం సంబంధం అండి? అది ఇది ఒక రకంగా ఈడీ చేసింది, ప్లస్ బీజేపీకి బీఆర్ఎస్తో ఏదైనా కుటిల సంబంధం ఉన్నా కానీ
అది ఈడీ. మీకు అన్నిటికి మించి ఇంకోటి చెప్తే షాకింగ్ న్యూస్ చెప్తారు. ఈయననే సంవత్సరం క్రితము ఆల్రెడీ ఆమె రెడ్ హ్యాండెడ్గా అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, మీరు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, అరెస్ట్ చెయ్యండి అని చెప్పిండు.
ఎస్ కరెక్ట్ అని ప్రశ్నించినాడు. రాష్ట్ర అసలు మీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఈయన ఎంతైతే కేసీఆర్ను, కేసీఆర్ యొక్క రాజకీయ విధానాలను విమర్శించినాడో అట్లా ఎవరు విమర్శించలేదు. ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఒక డ్యూటీ మైండెడ్ ఆఫీసర్గా పేరు తెచ్చుకొని ఒక బహుజనులలో ఎన్ అతి తక్కువ మందికి ఇంత గొప్ప అవకాశం దొరుకుతుందండి.
అవును అవును వచ్చింది. అవును.
అట్లాంటి వ్యక్తి నువ్వే అమాయకులైన బహుజనులను ముంచేటువంటి పని చేస్తే నిన్ను ఎట్లా ప్రజలు నమ్ముతారు?
అది చూడండి సార్, ఢిల్లీ మద్యం కుంభకోణంలో తెలంగాణ ముఖ్యమంత్రి కూ కే ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ రావు కవితను పెట్టి అరెస్ట్ ఇక లేనట్లేనా? మనీ లాండరింగ్ కేసులో ప్రధాన నిందితుడు సుకేష్ చంద్రశేఖర్ ఎనభై కోట్ల క్రిస్టో క్రిప్టో కరెన్సీ హవాలా ద్వారా రూపాయలు చెల్లించినట్టు వాంగ్మూలం ఇచ్చిండు అని అప్పుడు పెట్టిండు.
ఎస్, క్రిప్టో క్రిప్టో కరెన్సీ హవాలా ద్వారా కవితకు ముడుపులు చెల్లించినట్లు వాంగ్మూలం ఇచ్చారు. ఎస్, అంటే నరం లేని నాలుక ఏటైనా మాట్లాడచ్చు అంటే
ఇప్పుడు ఏం పెడుతుండు? ఇగో బీఆర్ఎస్ చీఫ్ మరి మాజీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని మోడీ ప్రభుత్వం ఈడీని అడ్డం పెట్టుకొని చేసిన అక్రమ అరెస్టు ఒక బూటకం, దీన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందట. అప్పుడేమో
మోడీ అమిత్ షా కాల్ చేశారట సార్కి. కాల్ చేసి అది పెట్టమని చెప్పాను. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అది.
ఏమని
ప్రవీణ్ కుమార్ సార్ లైవ్లో మాట్లాడండి చూడండి.
ఏమని
ఇగో ఇందో
చేస్తున్నాం.
ఏ డైరెక్ట్ వెళ్ళు, ఒకటే రెండున్నర నిమిషాలు వద్దు కానీ ఎంతసేపు ఉందో పెట్టు.
తర్వాత నిన్న అఫీషియల్ గా మా కేంద్ర సమన్వయకర్త అనుమతితోనే నిన్న అఫీషియల్ గా మరి ఇరు వర్గాల అప్రూవల్ వచ్చిన తర్వాతనే నిన్న మరి మేము నాగర్ కర్నూలు నియోజకవర్గం నుండి హైదరాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తామని కూడా ప్రజలకు ప్రకటించడం జరిగింది.
ఇక్కడనే ఏ అద్దు
దాని తర్వాత విస్తృత కార్యకర్తల సమావేశం కూడా పెట్టడం జరిగింది. విధి విధానాల గురించి నిర్ణయించడం జరిగింది. కానీ అది తెలుసుకున్న మరి అది నచ్చని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఇవాళ నాగర్ కర్నూలుకి వచ్చిండు, నిన్న హైదరాబాద్ లో ఉన్నాడు. అది నచ్చని భారతీయ జనతా పార్టీ ఈ లౌకిక కూటమి, ఈ చారిత్రాత్మకమైన కూటమి ఏదైతే ఉన్నదో భారత రాష్ట్ర సమాజ్ పార్టీ కూటమి, మరి రాజ్యాంగాన్ని రక్షించే కూటమి నచ్చని నరేంద్ర మోడీ, అమిత్ షాల ద్వయం మా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ కూటమిని రద్దు చేసుకోమని నన్నే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పమన్నారు. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే మరి బహుజన్ సమాజ్ పార్టీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నుంచి, బహెన్జీ కుమారి మాయావతి గారి నుంచి నా నేటి దాకా, మరి నా దాకా మేమందరం కూడా ఈ బహుజన వాదం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, సంత నారాయణ గురు, మరెందరో మహనీయుల ఆలోచనల వల్ల ప్రభావితమైన మేము ఒక్కసారి మాట ఇస్తే తప్పేది ఉండదు. పొత్తు ధర్మం, కష్టాలైనా నష్టాలైనా అందరూ కలిసిపోవాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. సో అదే విధంగా ఇద్దరు నడవాలి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నడవాలన్నదే పొత్తు ధర్మం. ఆ విధంగానే ఒప్పందం కుదిరింది. కానీ దురదృష్టవశాత్తు ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టమని చెప్పేసి నాకు
నెక్స్ట్ ఇంపార్టెంట్
ఆదేశాలు వచ్చినాయి. కానీ ఆ ఆదేశాలు నేను అమలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే పొత్తు ధర్మంలో భాగంగా నేను కూడా మరి ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు సర్వీసు, దేశం కోసం ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యి నేను పనిచేసిన, మరి బహుజన్ సమాజ్ పార్టీలో చేరినా కూడా ఎలాంటి రాజీపడని పోరాటం నేను సాగించి పార్టీ భావజాలాన్ని నేను గ్రామ ప్రజల్లోకి, రాష్ట్ర ప్రజల్లోకి మోసుకొని పోయినా. కానీ అలాంటి వ్యక్తిని నేను ఒకసారి మరి ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మాట ఇచ్చిన తర్వాత ఈ బీజేపీ చేసే కుట్రలకు ఈ బీజేపీ చేసే కుట్రలకు బీజేపీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న కుటిల పన్నాగాలకు తలొగ్గి నేను చేస్తే ఈ దేశంలో బహుజన ప్రజలకు నేను అన్యాయం చేసిన వాడిని అవుతా. అందుకొరకే నేను మరి ఈ రోజు నేను రాజీనామా బహుజన్ సమాజ్ పార్టీ సభ్యత్వానికి నేను రాజీనామా చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ నిర్ణయాన్ని మరి స్వాగతించాలని చెప్పి నేను కోరుకుంటున్నా. నేను తెలంగాణలో ఒక నిమిషం అండి, తెలంగాణలో బహుజన ప్రయోజనాల కోసం, అదేవిధంగా మరి తెలంగాణలో ఉండే బహుజన ప్రయోజనాల కోసం, దేశంలో రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, లౌకికవాదాన్ని బతికించడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నా, ఇంకొక ఉద్దేశంతో కాదు.
ఈయన మాటలు, ఆయన మాటల్లో ప్రతి అక్షరం ఇంకో అక్షరాన్ని వ్యతిరేకిస్తుంది.
అంటే రెండు ఉన్నాడు.
నిజానికి ఒకవేళ ఏది బహుజనుల అభ్యున్నతే కనుక బీఆర్ఎస్తో ముడిపడి ఉండడం వల్ల ఉంటే ఈయనే అవసరమైతే బీఆర్ఎస్ను చీల్చైనా కానీ తన వర్గాన్ని సపరేట్గా ఎన్నుకొని ఎట్లయితే ఎన్సిపి చీలిందో అట్లనే బీజే బి ఇక్కడ బీఎస్పీని కూడా చీల్చేసేసి ఈయన కేసీఆర్తో ముడిపడేది ఉండే.
బిఎస్పి
రాజ్యాంగాన్ని మొత్తంగా రద్దు చేస్తానన్న వ్యక్తితో పొత్తు పెట్టుకొని కేసీ అని అన్న వ్యక్తితో పొత్తు పెట్టుకొని రాజ్యాంగ పరిరక్షణకు నేను కేసీఆర్తో కలిసి పనిచేస్తా అని అనడము అదొక అర్థం లేని మాట సార్.
కేసీఆర్ అన్నాడు కదా రాజ్యాంగం.
అసలు ప్రవీణ్ మాటలు
అంటే ఇప్పుడు నా బీఎస్పీ మాయావతి బీఎస్పీ మాయావతి బీజేపీకి అమ్ముడు పోయిందని చెప్తుండు.
అదే కదా, అంటే
అంటే ఇప్పుడు బీఎస్పీ పార్టీని నమ్మకండి అంటుండు ఒకవైపు, మళ్ళా గొప్ప పార్టీ మంచి పార్టీ నేను వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉంది అంటుండు.
ఇండైరెక్ట్లీ కరెక్ట్. తర్వాత ఆ అంత పెద్ద పార్టీని విడిచిపెట్టిపోతున్నందుకు, అంత మంచి పార్టీని విడిచిపెట్టిపోతున్నా నాకు బాధగా ఉందని అంటూనే బీజేపీ యొక్క ప్రమేయంతోనే బీఎస్పీ నన్ను బీఆర్ఎస్తో పొత్తు నువ్వు వదిలెట్టుకో అని చెప్పి సలహా ఇచ్చింది అని అంటున్నాడు.
ఫేస్బుక్ వెళ్ళి
ఆయన మాటలనే ఆయన వ్యతిరేకిస్తూ అసలు ఏం చెప్పదలుచుకున్నాడు?
అంటే ఇప్పుడు బీజేపీ బీఎస్పీ రెండు ఒకటే అంటుండు. మరి రెండు ఒకటే అన్నప్పుడు మీరు ఏం చేయాలి? మీరు అన్నట్టు వీళ్ళున్న బీఎస్పీ కార్యకర్తలందరికీ పిలుపునియాలి.
అవును
ఏమని? బా మాయావతి గారు బీఏజీ బీజేపీతోని అంటే కలిసిపోయింది ఇంటర్నల్గా, మీరు అందరు బయటకు రండి అని చెప్పాలి కదా.
అవునండి. ఇప్పుడు ఇప్పుడు ఈయనకి పొత్తుల వ్యవహారం అయిన తర్వాత మాయావతి అట్లా చెప్పింది అనుకోండి, ఈయన మాయావతి దగ్గరికి వెళ్ళేది ఉండే వ్యక్తిగతంగా వెళ్ళి ఆమెకు కన్విన్స్ చేసే ప్రయత్నం చేసేది ఉండే.
అవును.
ప్రయత్నం చేసినాక కూడా ఆమె వినకపోతే అప్పుడు హైదరాబాద్కు వచ్చేసేసి పార్టీ నాయకత్వంతో నాకు బీఆర్ఎస్ మీదతో ఉన్న పొత్తు మీద విభేదాలు ఉన్నాయి, మాయావతి గారు ఈ రకంగా చెప్తున్నారు, కానీ నా దృష్టిలో బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం వల్లనే బహుజనవాదం బలపడుతుంది, బహుజనులకు న్యాయం జరుగుతుంది, రేపటి భవిష్యత్తులో లౌకికవాదాన్ని మనం డెవలప్ చేయొచ్చు, అందుకోసమే నేను పార్టీ లైన్తో డిఫర్ అయ్యి నేను సపరేట్గా బహుజన్ సమాజ్ పార్టీ ప్రవీణ్ గ్రూప్ అని పెడుతున్నా, నా మీద, నా నాయకత్వం మీద, నా నిజాయితీ మీద, నా శ్రమ మీద నమ్మకున్న వాళ్ళందరూ నాతో పాటు చేరండి అని అంటే దాన్ని ఇంకొక రకంగా అర్థం చేసుకునేవాళ్ళం. కేవలము అంటే తనకి నాగర్ కర్నూలు టికెట్ ఆల్రెడీ కేటాయించాడు, బీఆర్ఎస్ మద్దతుతో నేను ఎట్లాగో నాగర్ కర్నూలు గెలుస్తా, నేను లోకసభకు పోతా అనే ఒక వ్యక్తిగత కాంక్షకి మాయావతి ఇచ్చినటువంటి సలహా విరుద్ధంగా ఉంది కాబట్టి ఈయన బీఆర్ఎస్ బీఎస్పీకి రాజీనామా పెట్టినాడు. అంతే తప్ప దీంట్లో బహుజనుల ఉద్దానం విషయంలో కానీ బహుజనుల మేలును కోరే విషయంలో కానీ ఈయనకి ఏదైనా కమిట్మెంట్ ఉందంటే నేనైతే నమ్మట్లేదు. విన్నారా? ఇది నమ్మశక్యమైన కాని పని.
<laughs>
ఇది చాలా అసలు ఈ మాట అనడం అసలు కేసీఆర్ నేతృత్వంలో బహుజనులకు న్యాయం జరుగుతుంది అని అంటే ఇంక అంతకంటే దారుణమైన విషయం ఏది లేదండి.
బాబా
ఎంతమందిని ఎంతగా హింసించినాడు. అసలు దళితుని ముఖ్యమంత్రి చేస్తానని అవసరం లేదని చెప్పిన వ్యక్తి ఒక దళిత నాయకుడు రాజయ్య పట్ల అతను ప్రదర్శించిన తీరు ప్రవీణే ఎన్నోసార్లు అన్నాడు.
చెప్పు, ఆయన మనమేలే, ఆయనే
ఆయనే అన్నాడు కదా రాజయ్య పట్ల అతను ప్రదర్శించిన నీతి గురించి చాలామంది బహుజనులను కేసీఆర్
కొప్పుల ఈశ్వరం కూడా ఇట్లా చేయబెట్టి ఇట్లా
అని ఆయనే చెప్పినాడు.
మనం చెప్పలేదు.
ఇవాళ మరి అన్ని మాటలు ఎక్కడ పోయినాయి, అంత విజ్ఞానం ఎక్కడ పోయింది? సడన్గా ఆయనలో ఇంత పెద్ద జ్ఞానోదయం ఎందుకైంది? అసలు కేసీఆర్లో ఈయన మళ్ళీ ఇంకొక అభినవ అంబేద్కర్ని ఎలా చూడగలుగుతున్నాడో అర్థమవుతలేదు.
ఇంకోటి లాస్ట్గా కింద ఏం చెప్తున్నంటే, I thankful of Telangana and India For standing by me all through. మళ్ళీ All through మిత్రులను చివరి వరకు భజన వాదాన్ని నా గుండెల్లోని పదంగా నింపుకుంటా.
All through. మళ్ళీ చెప్తున్నా, చివరి వరకు బహుజనవాదాన్ని నా గుండెల్లో పదిలంగా దాచుకుంటా.
జై భీమ్ అన్నాడు.
ప్రవీణ్ గారు మీకు
తర్వాత ఇంక హిందీలో కూడా ఏం రాసిండు సార్? హిందీలో
ఆఖరి సాస్ తక్ బహుజన్ బన్నేకే బన్కే హీ రహూంగా అని అది అక్కడ రాసినాను.
సేమ్ తెలుగులో రాసిందే.
అసలు ప్రవీణ్ గారికి చేతులెత్తి దండం పెట్టేదంటే దయచేసి తండ్రి బహుజనవాదాన్ని డెవలప్ చేయడానికి బహుజన్లో చాలామంది నాయకులు ఉన్నారు. మీ అంత చదువుకున్న వాళ్ళు లేకపోవచ్చు, మీ అంత అవకాశవాదంగా మాట్లాడలేకపోవచ్చు, మీ అంత ఇంగ్లీష్ తెలుగు మీద భాషా ప్రావీణ్యం లేకపోవచ్చు, కానీ నాకు తెలిసిన బహుజనుల నాయకులలో ఎంతోమంది, ఈవెన్ నేను జమానాలో చూసినాను సార్ గతంలో, జి సైదయ్య అని గజ్వేల్ ఎమ్మెల్యే ఉండే, ఆయన ఏమంత పెద్దగా చదువుకోలేదు, కానీ అతనిలో ఉన్న చాకచక్యము, అతనిలో ఉన్నటువంటి ఆ రాజకీయ నైపుణ్యత, మాట్లాడే తీరు ఎంత బ్రహ్మాండంగా ఉండేది. దామోదరం సంజీవయ్య గారు ముఖ్యమంత్రి అవ్వాలని అనుకున్నప్పుడు సైదయ్యని అడిగినంట, సైదయ్య మనమంతా బహుజనులము, మీరందరూ నాకు మద్దతు ఇవ్వాలి. అయితే గతంలో ఒకసారి ఎప్పుడో సైదయ్య తనకు మంత్రి పదవి కావాలా, తనకు కొంత ఏదో అవసరాలు ఉన్నాయని చెప్పి దామోదరం సంజీవయ్య దగ్గరికి పోతే, నాదేముంది అంత వేరే వాళ్ళు నన్ను నిలబెట్టి ముఖ్యమంత్రి నన్ను ఇచ్చేసినారు, మంత్రి పదవులు ఇచ్చినారు, నేనే నీకు ఏ రకంగా సాయం చేయగలను అని చెప్పి సాయం చేయలేదట. అయితే ఎప్పుడైతే సైదయ్యని దామోదరం సంజీవ సాయం అడిగినప్పుడు, నాదేముందయ్యా లోకుల సపోర్ట్తో గెలిచిన వ్యక్తిని నేను, నేను నీకు ఇప్పుడు ఏం సపోర్ట్ చేయాలని అన్నట. అంటే అట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళను మనం చూసినాం. దళిత నాయకులలో ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు.
కాదు సార్, ఇప్పుడు
అయితే ప్రవీణ్ గారి యొక్క ఎడ్యుకేషన్ వల్ల, ప్రవీణ్ గారి యొక్క భాషా ప్రావీణ్యత వల్ల ఎంతోమంది బహుజన నాయకులు ఈయన వెనుక నిలబడ్డారు, ఈయన షాడో లోపల వాళ్ళు పోయినారు. ఇప్పుడు బహుజనులకు విముక్తి దొరికింది ఒక రకంగా.
అంతే.
ప్రవీణ్ గారి నాయకత్వం పోవడం వల్ల బహుజన యువకులకు, బహుజన మేధావులకు, బహుజనుల యొక్క సంక్షేమం కోరే వాళ్ళందరికీ ఒక విముక్తి దొరికింది. ఒక రకంగా పీడ పోయిందనుకొని బహుజనులు ఇంకొక గొప్ప నాయకత్వాన్ని వాళ్ళు డెవలప్ చేస్తునే ప్రయత్నం చేయాలి. దానికి మనలాంటి వాళ్ళు అందరం మద్దతుగా నిలబడదాం.
ఇప్పుడు ఈయన మళ్ళీ ఇప్పుడు బీ నాగర్ కర్నూలులో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఓడిపోతాడు అనుకుందాం అనుకుందాం
ఎస్, ఖచ్చితంగా ఓడిపోతాడు, అందులో డౌటే లేదు.
ఓడిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ కేసీఆర్ నాకు అన్యాయం చేసిండు, కేసీఆర్ నన్ను ఓడగొట్టిండు, ఈయన దళిత ద్రోహి, మనల్ని బహుజనులను ముంచిండు, నేను సొంతంగా ఒక సొంత ప్రాంతీయ పార్టీ పెడుతున్న తెలంగాణ కోసం, అందరి ఇంట్లోకి రండి బహుజనులు అందరూ అంటే అప్పుడు వెళ్ళమంటారా వద్దంటారా?
ఎవరు వెళ్తారు?
అంతేనా?
ఎవరు వెళ్తారండి?
అంతే.
ఇప్పుడు ఇది ఏంటంటే జల్లెల్లో నీళ్లు పట్టడం అని దీన్ని విన్నారా?
ఈయన నాయకత్వాన్ని నమ్ముకోవడం అని అంటే జల్లెల్లో నీళ్లు పట్టడం అన్నట్టు. అరే ఈయన రాజకీయాల్లోకి వచ్చి ఎంత ఎంతకాలం అయిందండి? ఈ అమ్మ గీ గిత్తంత కాలంలోనే ఈయన గిన్ని రకాలుగా తన పంథాను మార్చుకున్నాడు, తన ఆలోచన సరళి మార్చుకున్నాడు. మళ్ళా నిగూఢంగా ఉన్న తన స్వార్థాన్ని బయటికి కక్కుతూ స్వార్థ ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని నగర్ కర్నూలు ఎంపీ అవుతానన్నటువంటి ఆశతో ఉన్న తన ఆశలు అడియాశలైతే అన్న విషయం గ్రహించిన తర్వాత ఈయన ఇవాళ బీఆర్ఎస్ బీఎస్పీ లీడర్షిప్ని వదులుకుంటున్నాడంటే
మళ్ళీ వదులుకుంటూ వదులుకుంటూ కానీ కవితను సెంటర్ పాయింట్ చేస్తూ కవి కవితను అరెస్ట్
ఏ మరి అది అది ఆయనకే చెల్లింది, అది ఆయనకే చెల్లింది.
అరెస్ట్ చేయమని చెప్పింది ఆయననే, మళ్ళీ అరెస్ట్ చేసినందుకే నేను రాజీనామా చేస్తున్నా.
ఆయనే as a police officer I'm telling you there is enough evidence to arrest Kavitha అని అన్న వ్యక్తి ఒక being a reputed police officer మళ్ళీ ఈరోజు ఇట్లా మాట్లాడినాడంటే ఇంకా ఈయన మీద ఎవ్వరికి నమ్మకం.
మళ్ళీ భవిష్యత్తులో
ఇప్పుడు ఈయన నమ్ముకొని వేరే వేరే పార్టీలలో వాళ్ళు కూడా చాలామంది బీఎస్పీలో చేరినారు. మరి వాళ్ళ భవితవ్యం ఏందండి? ఈయన బి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాడు? ఈయనకున్న ఒకే ఒక ఆప్షన్ ఏంటంటే బీఆర్ఎస్లో చేరడం.
ఇప్పుడు మనలాంటి వాళ్ళని రేపు బహుజనవాదం అన్నా నమ్మేటట్లేరు ఇక ఇక భవిష్యత్తులో లీడరు.
ఎవడు నమ్మడు. ఇంకా ఇప్పుడు ఇక అసలు రాష్ట్రంలో కూడా ఎంతో కొంత ఇప్పుడు చూడండి, ఒక ఎన్నికతో గెలవడము ఓడడం మీద ఒక పార్టీ యొక్క మనుగడ ఆధారపడి ఉండదు. ఓడినా గెలిచినా పార్టీ సిద్ధాంతాలను ప్రజలలో ప్రజ్వలింపజేస్తూ వాటిని వ్యాపింపజేస్తూ పార్టీ నాయకత్వం పట్ల పోరాటాల ద్వారా పార్టీని బిల్డప్ చేసే నాయకులను చూసినాం.
రైట్.
కానీ ఇదేందండి ఒక్కసారి దాంతో కేవలం ఒక చిన్న స్వల్పమైనటువంటిది విషయంలో పార్టీతోనే విభేదించి నేను రాజీనామా పెడుతున్నా.
ఇప్పుడు ఈయననే బీజేపీతో బీఎస్పీ కుమ్మక్కైందని చెప్తున్నప్పుడు ఇదంతా ఫేస్బుక్, ట్విట్టర్ అంతా దేశవ్యాప్తంగా చూస్తారు.
కరెక్ట్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఒక రకంగా
ఒక రకంగా నా మాయావతి లీడర్షిప్ మీద కూడా మన్ను పోసినాడు కదా.
ఇప్పుడు నష్టమే కదా. ఇప్పుడు సరే నాకు కేసీఆర్ అంటే ఇష్టము, నాకు నాగర్ కర్నూలు టికెట్ ఇస్తా అంటుండు, నాకు వేరే ఆప్షన్ లేదు అంటే
కరెక్ట్. నా స్వార్థం ఉంది ఇందులో, నేను నేను చేరుతున్నా అంటే అన్ని వదిలెట్టుకొని వెళ్ళిపో, అదంతా ఏం చెప్పక్కర్లేదు. నాకు కేసీఆర్ నాయకత్వంలోనే శ్రీ మహావిష్ణువు కనబడ్డాడు, నేను కేసీఆర్ని గొప్ప లీడర్గా భావిస్తున్నా, అసలు అభినవ అంబేద్కర్ కేసీఆర్ అని పొగిడిపోయి చేరమను.
<laughs> అయిపోతుంది.
ఎంతమంది చేరలేదు, ఎన్ని రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్ళు వచ్చి చేరలేదు కేసీఆర్.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ అవుతుంది. ఆ రా తెలంగాణ రాష్ట్రంలో బీ బీఎస్పీకి
అసలు ఆల్రెడీ కొంత సమస్యల్లో ఉన్న బీఎస్పీకి ఈయన వల్ల ఇంకా ఎక్కువ ఒడిదుడుకులకు లోనవుతుంది.
పార్టీ ఇప్పుడు స్టేట్
ఈయనను ఇప్పుడు చూడండి, మాయావతి ఈయనను ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించిందండి.
ప్రకటించిన తర్వాత
అంత ఔదార్యం ఆమె ప్రదర్శించినప్పుడు ఆమెకి ఈయన చేసే కృతజ్ఞత గిదా.
అట్లీస్ట్ మీరు అన్నట్టు సింపుల్గా వెళ్ళి కేసీఆర్ కండువా కప్పుకొని నా కోసం నేను వెళ్తున్నా అంటే అయిపో.
ఎస్, అయిపోయింది కదా అంతే. You have every right to choose your own path.
But
నా పాత్ను నేను వదిలెట్టుకోలేను అన్నాడు. ఏం పాత్?
ఏంది అంటే పొత్తు పెట్టుకుంటే ఉంటా, లేకపోతే లేదు.
What is the great path?
పొత్తు అంటే పొత్తు పెట్టుకుంటాను మాట ఇచ్చారు కదా,
అదే అదే కదా పొత్తు ధర్మము అంటున్నాడు. కేసీఆర్ ఎంతమందితో పొత్తులు పెట్టుకోలే, ఎంతమందిని విడిచిపెట్టలే.
పొత్తు పెట్టుకోలేడు ఎన్నిసార్లు. ఇంకోటి సార్ కేసీ
ఇప్పుడు మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు కమ్యూనిస్టులను ఓ ఎత్తినాడు, మునుగోడు తర్వాత కమ్యూనిస్టులు పట్టించుకున్నాడు.
మళ్ళా పెట్టుకున్నాడా?
వీళ్ళంతా తోక పార్టీలు అది ఇది అన్నట్టు సావదిట్టినాడు.
అవును
బీజేపీతో కలిసి ఉన్నట్టే ఉన్నాడు, బీజేపీతో విడిపోయినాడు.
సార్.
కాంగ్రెస్తో కలిసి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి విడిపోయినాడు.
ఇంకొకటి
తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు, తెలుగుదేశాన్ని వదిలెట్టినాడు. అసలు ప్రతి ఋతువులు మారినట్టు మారినాడు.
అసలు కేసీఆర్ ఇప్పుడు ఈయన ధర్మం గురించి చెప్తుండు, ఇచ్చిన మాట తప్పొద్దని, ఈ మనుషులకు ద్రోహం చేయొద్దని చెప్తున్నాడు.
కరెక్ట్.
అంటే నాకు ఏదో అన్యాయం అయిపోతుంది కేసీఆర్కు మన వల్ల, మన మాట మాట తప్పితే పొత్తు పెట్టుకో అనేది ఈయన ఉద్దేశం కదా.
ఏమన్యాయం ఏమన్యాయం?
నేను చెప్తా. ఇప్పుడు మరి కేసీఆర్ చేరదీసినటువంటి అన్న, వాళ్ళ సొంత అన్న, ఇప్పుడు రమ్యారావు గారు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ నాన్న రంగారావు గారు, ఆయననే పెద్దోడు, కొంత పొలిటికల్గా నాలెడ్జ్ ఉండే ఆయన కేసీఆర్కు మొదటి గురువు.
అవును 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 అవును.
అయితే రమ్యారావు వాళ్ళ అంటే వాళ్ళ గురువు అంటే వాళ్ళ అన్న వాళ్ళ కూతురు, తర్వాత అల్లుడు, వాళ్ళనే టీఆర్ఎస్లో రాకుండా దూరం పెట్టేసిండు.
సరే, ఇంత చర్చక్కర్లేదు సార్.
ఒక సెకండ్ సార్,
తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేటువంటి స్వభావం కేసీఆర్.
ఇంకోటి చెప్తే సార్ షాకింగ్, ఇంక అందరికి తెలవాలి సమాజానికి.
ఎస్, అవును.
మదన్ మోహన్ అని ఆడ సిద్దిపేట ఎమ్మెల్యే ఉండే
ఏఎం ఏ మదన్ మోహన్ గారు, ఆయన first Congress legislature party leader.
Leader
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్నికలు అయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు మదన్ మోహన్ గారే. నేను అప్పుడు జర్నలిస్ట్ని, చిన్న జర్నలిస్ట్గా ఉన్న రోజులలో అసెంబ్లీకి పోతుంటే ఒక బీసీ లీడరు, చాలా చక్కని జ్ఞానవంతుడు,
ఉంది కదా అయితే ఆయన కింద శిష్యరికంగా జాయిన్ అయ్యి
ఆయన నోట్లో మనబోసిండు.
గురువుని మించిన శిష్యుడు కావాలి కానీ గురువునే ముంచి గురువుకు వెన్నుపోటు పొడిచి గురువు మీదనే పోటీ చేసి గురువు మీదనే అన్ని నిందలేసి
ఆయన కా అన్ని కాళ్ళు విరగొట్టినాడు, ఆయననే నాశనం చేసినాడు.
చేసినాడు.
అది
నువ్వు పోటీ చేయాలనుకుంటే వేరే దగ్గర పోటీ చేయొచ్చు అంటే అట్లా అంటాడు.
అసలు ఆయనకి ఆ భావనే లేదు సార్.
తర్వాత పాశం యాదగిరన్న, గాదయ్యన్న, గాల నరేంద్ర, విజయశాంతి, జిట్టా బాలకృష్ణ, చెరుకు సుధాకర్, కేకే మహేందర్ రెడ్డి వీళ్ళందరూ ఇట్లా పొడిచి పొడిచి అసలు మిమ్మల్ని కూడా అంటే ఒక రకంగా తీసుకొని మిమ్మల్ని వెళ్ళగొట్టడం.
ఒక గ్రే
అసలు కేసీఆర్ కొండ లక్ష్మణ్ బాపూజీ జలదృశ్యం దగ్గర టీఆర్ఎస్ పార్టీకి స్థలం ఇస్తే ఆయన చనిపోతే కూడా రాలే
ఎస్, అది కాదండి, మొన్న అంబేద్కర్ విగ్రహం పెట్టే వరకు ఒక్కనాడు కూడా అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ విగ్రహంకి పూలమాల వేయని వ్యక్తి ఎవడన్నా ఉంటే, ఒక ముఖ్యమంత్రి ఎవడన్నా ఉంటే అది కేసీఆర్.
కేసీఆర్.
అతనికి అసలు రవ్వంతా కూడా అంబేద్కర్ ఇజం మీద కానీ లేకపోతే దళిత సమాజం మీద కానీ గౌరవం లేని వ్యక్తి కేసీఆర్. కేసీఆర్తో పొత్తు పెట్టుకోవడమే పెద్ద అవకాశవాదం.
ఇంకొకటి సార్, ఇప్పుడు పొత్తు పెట్టుకుంటాను వద్దన్న మాయావతి మీద అలిగి అలిగేషన్ పెట్టి బీ బీజేపీతోని మోడీ గారితో కలిసిపోయిందని చెప్తున్నావు. మరి దళితున్నే సీఎం చేస్తాను, దళితులందరికీ ద్రోహం చేసిన కేసీఆర్తో ఎట్లా కలుస్తావు మరి?
ఎట్లా కలుస్తాం?
ఇప్పుడు మాయావతి చేసిన దానికంటే
ఇక అది ఇంకో విషయం ఏంటంటే ఇక ఆయన మాటలను విశ్లేషించే ప్రయత్నం చేయాలి సార్. ఇక ఏంటంటే ఆయన తన అంటే తన అవకాశవాదాన్ని, అంటే నేను చాలా చక్కగా ఆయన పదాల పొందికతో మాట్లాడితే నేను ఏది మాట్లాడినా ప్రజలు నమ్ముతారు అనేటువంటి ఒక భ్రమలో ఉండి ఆయన అంతంత పెద్ద పదజాలం వాడినాడు, అంతా చేసినాడు.
తెలవాలా సార్?
కానీ దాంట్లో ఏముందంటే it's all good for nothing. అసలు ఆ స్టేట్మెంట్లో ప్రతి word is contradicting with another word అన్నారా?
సరే రైట్, అది అంతే.
ఆయన దృష్టిలో ఒకవేళ నిజంగా బహుజన సమాజ్ పార్టీ అంత గొప్పదైనప్పుడు దానికి అన్యాయం చేయొద్దన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు మాయావతిని ఒప్పించేది ఉండే, మాయావతి దగ్గరికి వెళ్ళేది ఉండే, ఇంకేదైనా చేసే ప్రయత్నం చేసేది ఉండే.
లేదంటే పొత్తు పెట్టుకోకపోతే ఏమవుతుంది సార్?
లేదమ్మా నేను ఏమవుతుంది సొంతగా కాంట సార్ ఒక విషయం పన్నా, పార్టీ ఇంట్రెస్ట్ల పాయింట్ ఆఫ్ వ్యూ ఒకవేళ అవసరమైతే తన వ్యక్తిగత స్వార్థాన్ని చంపుకున్నవాడే పార్టీకి ఎసెట్ సార్.
ఇప్పుడు కేసీఆర్ ఏమన్నా పునీతుడా, మంచోడా? అవును
ఎప్పుడూ తన వ్యక్తిగత ప్రయోజనాలు సమకూరనప్పుడు పార్టీని వదిలిపెట్టేవాడు అవకాశవాది. వాళ్ళు వాళ్ళు ఏ పార్టీలో కూడా వాళ్ళు రాణించలేరు, ఏ పార్టీకి వాళ్ళ వల్ల మంచి జరగదు.
రైట్
ఇప్పుడు మనము బీఆర్ఎస్లోంచి కూడా చూస్తున్నాం కదా, చాలామంది రకరకాల పదవులు పొందిన వాళ్ళు ఈనాడు పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు అందరూ పార్టీని వదిలెట్టేసేసి కాంగ్రెస్లో కొందరు, బీజేపీలో కొందరు చేరుతున్నారు కదా
రైట్ సార్. అవును సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు జితేందర్ రెడ్డి బీజేపీ నుంచి, అంటే నువ్వు ముందే లెటర్ రిజైన్ రాసి పెట్టుకున్నాడు, ఈయన అంతా ప్లాన్ చేసిరా ఏమో అర్థం కాలే.
సార్. కరెక్ట్. ఇది ఎప్పటి ఇది ఎప్పటి నుంచో ప్లాన్ వేస్తున్నట్టుంది.
కానీ
ఈయనే
కానీ బీజే ఇప్పుడు నాకు జితేందర్ రెడ్డి కదా పదవి ఇచ్చినట్టుగా.
సలహాదారు, ఇది రా రాష్ట్ర సలహాదారు ఆ మల్లూరు అతనికి ఇచ్చినాడు కదా, రవికి ఇచ్చినాడు కదా, ఆ పోస్ట్ ఈయనకి ఇచ్చినట్టుంది. మరి.